ఇక్కడ మా భూపేష్ చేతిలో వైఎస్ శర్మ శర్మ ఏడు చోట్ల ఓడిపోయింది మా భూపేష్ రెడ్డి చేతిలో ఐదు చోట్ల అవినాష్ రెడ్డి ఓడిపోయినాడు వైఎస్ పార్టీ పేరుతో ఉండే సుధీర్ రెడ్డి నా చేతిలో ఘోరంగా ఓడిపోయినాడు దెబ్బ తిన్నాడు పోలింగ్ రోజు కూడా వెతికి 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 మీ యొక్క క్షీణత బయటకు తీస్తాం ఇక్కడ అభివృద్ధి చేస్తాం తప్పులు ఎత్తి చూపిస్తాం మా తప్పులు ఉండే మీరు ఎత్తి చూపమని అడుగుతున్నాం ఇసుక ఇప్పుడే మా ఊర్లో కూడా చెప్పించినారు ఇసుక ఇష్టం వచ్చేట్టు దానికి లేదని కొందరు ఇసుక నన్ను నేను సపోర్ట్ అని చెప్పిన ఓన్లీ గ్రామ అవసరాలకు మాత్రం ఇసుక తీసుకోకండి అది ట్రాక్టర్లా ఇద్దరు బండి అలవాడు నేను ఆలగడ కమ్ముతా నంద్యాల కమ్ముతా నేను భారతీయ సిమెంట్ అమ్ముతా అంటే ఇక్కడ కుదరదు మాకు భారతీయ సపోర్ట్ ఉందంటే ఇక్కడ కుదరదు భారతీయ సిమెంట్ కమ్మేదానికి లేదు భారతీయ సపోర్ట్ దానికి కుదరదు అవినాష్ రెడ్డి ఇష్టం వచ్చేట్టు ఇక్కడ దొంగపోస్ట్లు వేసాడు అక్కడ దానిమేళ వేసుకున్నారు మున్సిపాలిటీలు వేసినారు థర్మలో వేసినారు వాళ్ళ దొంగట అన్ని బయటకు తెచ్చాను అవినాష్ రెడ్డి ఇష్టం వచ్చేది ఇక్కడ భూపేష్ రెడ్డి చేతిలో ఆరు వేల ఓటుతో ఓడిపోయినాడు లేదో మేము వైఎస్ఓళ్ళ వలన గెలిచినట్టు రాశారు పత్రికలో ఇప్పుడు వైఎస్ఎల్నే కదా ఓడిచినది తొంభై ఆరులోనే వైఎస్ రాజశేఖర ఓడిపోయాడు నేను జనతా పార్టీ టికెట్ తెచ్చుకొని సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ ఏడు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చింది ఆ రోజే ఓడిపోయాడు రాజశేఖర రెడ్డి ఇది తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానం వచ్చేది ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త పిల్లకాయనికి ఏం తెలుస్తావు విని ఈ ఆ రోజు రాజశేఖర రెడ్డి తొంభై ఆరులో గెలిచే నాటికి వీళ్ళు కొందరు పుట్టలు కూడా పుట్ట విమర్శించేవాడు ఈడ ఈ ఊర్లో ఒకటి చెప్పిన కొందరు గంగాధరని అక్కడ ఆక్రమించుకున్నాడు స్టేషన్ ఎదురుగా పప్పులు పెట్టాడి తేడా వచ్చే స్వయంగా పోయి పగల కొడతాం మీరు చేయకపోతే మేము పొలగొడతా పోయి ఎందరు నెలని నెల చెప్తున్నా ఎవరు పోయి మా వాళ్ళు తప్పునే కొడతాం నేను క్లబ్ హౌస్లో మెడికల్ క్యాంప్ పెడతా క్లబ్ హౌస్లో మెడికల్ క్యాంప్ పెడతాం ఆ స్టీల్ ఫ్యాక్టరీ రావాల్సిందే అది ఆల్రెడీ శ్రీనివాస వర్మ మా యొక్క బీజేపీ మంత్రి సెంట్రల్ ఉన్నాడు డిప్యూటీ కుమారస్వామి గారు సీనియర్ మంత్రి మరియు టీజీ భరత్ స్థానిక ఏపీ స్టేట్ ఇండస్ట్రీ మినిస్టర్ అది కాకుండా టూరిజం గండికోట టూరిజం కూడా పికప్ కావాలా ఆ సెంట్రల్ టూరిజం కూడా డిపార్ట్మెంట్ మారింది దానికి కూడా వంద కోట్లు డబ్బులు ఇచ్చారు అది కూడా క్లియర్ కావాలా ఒక్కొక్కటే అన్ని పూర్తి చేస్తేనే నిజమైన రాజకీయం ఈ ఊర్లో ఆర్థిక పరిస్థితి ఇక్కడ రెండు రిజర్వాయర్లు ఉన్నాయి మూడు నదులు ఉన్నాయి నాలుగు సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్నాయి మళ్ళీ తిరిగి సిమెంట్ ఫ్యాక్టరీ ఏసీసీ వాళ్ళు తీసుకొని అది కూడా రన్ చేయబోతున్నారు అక్కడ తేజ సిమెంట్ క్లియర్ కావాలా మండలం ప్లస్ థర్మల్ కేంద్రం మరొక ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ క్లియర్ కావాలా స్టీల్ ఫ్యాక్టరీతో పాటు ప్లస్ కొన్ని నేషనల్ హైవేలు అండవర్ చేయబోతున్నాం దానివల్ల స్టేట్ బడ్జెట్ దక్కుతుంది